శ్రీ రమణాశ్రమ లేఖలు ఇరవై నాలుగవ లేఖ జంట పావురాలు, పదిహేడు ఒకటి పంతొమ్మిది వందల నలభై ఆరు. పంతొమ్మిది వందల నలభై ఐదు సెప్టెంబరులోనో అక్టోబరులోనో ఒక ఉదయం బెంగుళూరు ప్రాంతాల నుంచి వచ్చిన వెంకటస్వామి నాయుడు అనే భక్తుడు రెండు పావురాలు తెచ్చి ఆశ్రమంలో అర్పించాడు. భగవానులది కని సరిసరి పిల్లులు మొదలైనవి బాధించకుండా కాపాడాలి కదా, వాటికెవరు పోషణ చేస్తారు? పంజరం కావాలి, ఆహారం పెట్టాలి, ఇదంతా ఎవరు చేస్తారిక్కడ? వారే తీసుకుపోవడం మంచిది అన్నారు. కావలసిన ఏర్పాట్లన్నీ చేస్తామని, ఆశ్రమంలోనే వాటిని ఉంచవలసిందని చెప్పి వారు ఆ జంట పావురాలను తెచ్చి స్వామి ఒడిలో పెట్టారు. bagavan అత్యంత వాత్సల్యపూరితులై వాటిని చేరదీసి, రండమ్మా రండి, పోరా మీరు ఇక్కడే ఉండిపోతారా? ఉండండమ్మా ఉండండి, పంజరం వస్తుంది అని చేతితో నిమురుతూ ఆదరంతో ఆ రెంటిని లాలించేసరికి అవి కదలక మెదలక సమాధిస్థుల వలె నిమీలిత నేత్రాలతో అలాగే నిలిచిపోయినవి. భగవానులను వాటిని ఒడిలోనే ఉంచుకుని నిమరటం చాలించి నిశ్చల సమాధినిష్ఠులై ఆ జంట పావురాలను కృపాదృక్కులతో అవలోకిస్తూ పలక్కుండా కూర్చున్నారు. ఆశ్రమంలో ఉన్న భక్తులు పంజరం ఎక్కడున్నది వెదకి తెచ్చేసరికి దాదాపు గంట పట్టింది. చిత్రం ఏమంటే ఈ గంటసేపు ఆ పావురాలు కదలక మెదలక bagavan వడిలో సమాధిస్థులగు యోగిద్వయమో అన్నట్లు కూర్చున్నవి. వాటి భాగ్యం ఏమని చెప్పాలి? ఆ మహామహుడు తన అంకపీఠమందు ఉంచుకుని లాలించి హస్తదీక్షయ అన్నట్లు శిరస్సు మొదలు చిరుపాదం వరకు చేతితో నిమిరి చలనరహితమైన ఆనందానుభూతిని అందజేశారంటే తొలినోము ఫలంగాక మరేమనాలి? అదే కాదు సుమా, పంజరం వచ్చిన తర్వాత ఆ పావురాలను చేతితో నిమురుతూ బుజ్జగించి పోండమ్మా పోండి, పంజరంలో భద్రంగా ఉండండి అని చెప్పి పంపి భాగవతంలో అవధూత యదువంశవాద ఘట్టంలో చెప్పిన గురు పరంపరలో పావురాలు ఒకటి అని చెప్పారు bagavan. ఎప్పుడూ ఆ కథ చదివిన జ్ఞప్తి ఉంది. ఆ పావురాలు ఒళ్ళో ఉండగానే ఒక భక్తుడు వచ్చి ఇదేమి అని అడిగితే, ఏమో వచ్చారు వారు, పోరట, ఇక్కడే ఉంటారట, ఉన్న సంసారం చాలక ఇదొకటి వచ్చింది అన్నారు bagavan బంధరహితమైన బాధ్యత వహిస్తూ. అన్నా, ఈ సంఘటనలన్నీ చూస్తూ ఉంటే ఎంతో చిత్రంగా ఉంటుంది సుమా. పూర్వం భరత చక్రవర్తి సర్వసంగ పరిత్యాగి అయి అడవిలో ఘోర తపస్సు చేసి కూడా చరమదశలో పెంపుడు జింక మీద తలపు కలుగుట వల్ల జింకగా పుట్టాడట. ఇంకా వేదాంత శాస్త్రంలోనూ భారతం భాగవతం మొదలైన పురాణాల్లోనూ ఇలాంటి కథలెన్నో ఉన్నాయి. ఏ జీవి గాని కర్మావశేషం అనుభవించటానికే నా దగ్గరికి వస్తుంది కనుక వేటిని రాకుండా నిషేధించవద్దని bagavan చెప్పే ఉన్నారు కదా.
ఆ పావురాలను చూస్తే తపోభంగమైన ఏ పుణ్యాత్ములో అనిపించింది. కాకుంటే అనన్య దుర్ దుర్లభమైన శ్రీవారి అంకపీఠం ఎలా లభిస్తుంది? భాగవతం పంచమ స్కందంలో ఒక పద్యం ఉంది. ఏమంటే, భారతవర్ష జంతువుల భాగ్యం లేమని చెప్పవచ్చు, నీ భారతవర్షమందు హరిపల్మరు బుట్టుచు జీవకోటికిన్ ధీరత తోడ దత్వముపదేశము చేయుచు జల్మి చేయుచున్నరాయ బాంధవాకృతి కృతార్థుల చేయుచునుండు నెంతయున్. చూడు, దానికిది తార్కాణము కదూ. ఏమంటావు?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.